Welcome to Janam Mata, నేను మీ చంద్ర. రెండు వేల ఇరవై నాలుగు ఏపీలోని ఎన్నికలు చాలా రాజకీయ నాటకీయ పరిణామాలు కూడా చోటు చేసుకున్నాయి. చాలా రసవత్తరంగా కూడా కొనసాగుతున్నాయి. ఎన్నికల అనంతరం దాడులపై దాడులు చేసుకుంటున్నారు ప్రత్యర్థులు. ఇవన్నీ పక్కన పెడితే కనుక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అన్న నాగేంద్ర బాబు ట్విట్టర్ అకౌంట్ డిలీట్ చేశారు. ఎందుకు ట్విట్టర్ అకౌంట్ డిలీట్ చేశారంటే ప్రధానంగా చర్చ ఏం జరుగుతుందంటే ఖచ్చితంగా allu arjun ఉద్దేశించే ఈ ఒక ట్వీట్ చేశాడు అంటూ బాగా ప్రధానంగా జోరు జరుగుతుంది. మరి నాగేంద్ర బాబు ఎటువంటి ట్వీట్ చేశాడు, మరి చివరిగా మరి ఆ ట్వీట్ ఎందుకు బాగా వైరల్గా అయింది, మరి నాగేంద్ర బాబు ఎన్నికల అనంతరం ఎందుకు ఆ ట్వీట్ ని డిలీట్ చేయాల్సిన అవసరం వచ్చింది, ఇట్లాంటి అంశాల గురించి మనం చర్చిద్దాం. అయితే నాగేంద్రబాబు చిరంజీవి నాగేంద్రబాబు చివరిగా ఏం ట్వీట్ చేశారంటే, మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే అంటూ ఒక ట్వీట్ చేశాడు. అంటే ఈ ట్వీట్ ఉద్దేశం ఏంటంటే నా allu arjun రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తన ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో తన ఫ్రెండ్ ఎన్నికల ప్రచారంలో గెలవాలని చెప్పేసి వెళ్ళి తన ఫ్రెండ్కు మద్దతుగా ఇక్కడ చెయ్యి ఊపుతూ మాట్లాడారనమాట. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీకి మద్దతు తెలిపే విధంగా ఈ సంఘటనలు ఉన్నాయని చెప్పేసి allu arjun ఉద్దేశించి ఈ ట్వీట్ చేసి ఉంటాడని allu arjun ఫ్యాన్స్ భావించారు. ఇక్కడ చూడు, మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే అంటూ నాగేంద్రబాబు చివరి ట్వీట్ గా చివరి ట్వీట్ చేశాడు. అనంతరం ఎందుకు ఈ ట్వీట్ చేయాల్సి వచ్చిందంటే నంద్యాల ఎమ్మెల్యే అభ్యర్థిగా శిల్ప రవి పోటీ చేస్తున్నాడు. అయితే తన మిత్రుడు కాబట్టి తను గెలుపు కోసం నేను పనిచేస్తాను, దాంట్లో ఎటువంటి తప్పు లేదు, నా సన్నిహితులు ఎక్కడున్నా కూడా నేను ప్రచారం చేస్తాను, వాళ్ళు గెలవాలని కోరుకుంటారు, పార్టీలకి అతీతంగా అన్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినా, జనసేన పార్టీ అభ్యర్థి అయినా, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినా, what ever BB ఏదైనా సరే నా సన్నిహితులు నిలబడితే కనుక వాళ్ళ గెలుపు కోసం నా వాళ్ళ శ్రేయోభిలాషిగా నేను కోరుకుంటానని చెప్పేసి allu arjun చెప్పాడు. అయితే దీన్నే ఉద్దేశించి నాగేంద్ర బాబు గారు మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే అంటూ ట్వీట్ చేశాడు. అయితే ఈ ట్వీట్ ని ఉద్దేశించి చాలా మంది ఏం చెప్తున్నారంటే దీన్ని కేవలం allu arjun ysrcp అభ్యర్థి తరఫున పాల్గొన్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీకి ఓటేయమని చెప్పాడు కాబట్టి ఈ ట్వీట్ ఉద్దేశం అని చెప్తున్నారు. అయితే ఇక్కడ ఇంకోటి allu arjun ఉద్దేశించి ఈ ట్వీట్ చేశాడని జోరుగా ప్రచారం జరిగింది. మరి allu arjun ఉద్దేశించి ఈ ఈ ట్వీట్ చేశాడని బాగా జోరుగా ప్రచారం జరిగింది. మరి ఏదేమైనప్పటికీ దీన్ని సీరియస్ గా తీసుకున్నట్లున్నారు మెగా ఫ్యామిలీ కావచ్చు, లేదంటే ఆ చిరంజీవి గారు కావచ్చు. ఎందుకు ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్ కాబట్టి మద్దతు తెలిపాడు, మరి మద్దతు తెలిపినంత మాత్రాన నువ్వు ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? రాజకీయాలని కుటుంబాలని వేరువేరుగా చూడాలి కానీ కుటుంబంలోకి రాజకీయాలు తీసుకొని వచ్చి ఇలా చేయడం ఎంతవరకు సబబు అని చెప్పేసి మాట్లాడినట్టు తెలుస్తుంది. దీనికి ఇంకో రీజన్ వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలవబోతున్నారు, అందుకే ఈ ట్వీట్ ట్విట్టర్ అకౌంట్ డిలీట్ చేశాడని చెప్పేసి మనకు తెలుస్తుంది. మరి ఏదేమైనప్పటికీ రాష్ట్రంలో ఆ రాజకీయాలు అయితే బాగా రసవత్తరంగా కొనసాగుతాయి. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గెలుపు కోసం కూడా allu arjun కోరుకున్నాడు. అయితే పవన్ కళ్యాణ్ కూడా గెలవాలని కోరుకున్నాడు. వాళ్ళ మామ కాంగ్రెస్ తరపు నుంచి పోటీ చేస్తుంటే వాళ్ళ మామ కూడా గెలవాలని కోరుకున్నాడు. అదేవిధంగా వాళ్ళ ఫ్రెండ్ శిల్ప రవి పోటీ చేస్తుంటే రవి కూడా గెలవాలని కోరుకున్నాడు. నాకు ఎటువంటి రాజకీయ పార్టీతో అవసరం లేదు, నేను ఎటువంటి రాజకీయ పార్టీ తరపున కూడా లేను, నేను స్వతహాగా ఉన్నాను, స్వతంత్రంగా ఉన్నాను. నా శ్రేయోభిలాషులు నాకు సంబంధించిన వారు రాజకీయాల్లో ఉన్నప్పుడు వాళ్ళ గెలుపోవటంలో నా పైన ప్రభావం చూపుతాయి కాబట్టి అందుకే వాళ్ళు గెలిస్తే బాగుంటుందని చెప్పి నేను కోరుకుంటున్నానని చెప్పేసి ఈయన అన్నాడు. అయితే ఖచ్చితంగా ఇది పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఎంత పెద్ద ఎత్తున ప్రచారం జరిగిందంటే ఖచ్చితంగా రాష్ట్రంలో ఆ జనసేన పార్టీ ఒకవైపు టీడీపీ జనసేన బీజేపీ పొత్తు పెట్టుకున్నప్పుడు అదే ఫ్యామిలీ నుంచి వచ్చిన allu arjun మరి అదే ఫ్యామిలీకి సంబంధించిన allu arjun మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి సపోర్ట్ చేయడం కూడా జరిగింది. మరి ఈ నేపథ్యంలో ఖచ్చితంగా వీళ్ళిద్దరి మధ్యలో బాగా మధ్య అంటే మెగా ఫ్యామిలీ మళ్ళీ అల్లు ఫ్యామిలీ మధ్య బాగా వార్ జరిగింది. ఈ నేపథ్యంలో ట్విట్టర్ అకౌంట్ ని డిలీట్ చేసినట్లు మనకి సమాచారం. అయితే ఏదేమైనప్పటికీ నాగేంద్ర బాబు చివరి ట్వీట్ అయితే కనుక మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే అంటే చెప్పారు. అంటే ఇదంతా మనకి ఎట్లా తెలుస్తుందంటే allu arjun ఆ చిరంజీవి లేదంటే ఇంకోటి గారు మెగా ఫ్యామిలీకి బాగా కావాల్సిన వాడు. మరి ఈ నేపథ్యంలో allu arjun పై మనం ఇలా చేయడం ఇంతవరకు సబబన భావించారో లేదో తెలియదు కానీ మరి ఏం చర్చలు జరిగాయో మనకు పూర్తిగా తెలియదు కానీ ఎందుకంటే ఖచ్చితంగా ఈ ట్వీట్ ట్విట్టర్ అకౌంట్ డిలీట్ చేశాడంటే నాగేంద్ర బాబు అంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ తర్వాత ప్రధానంగా పార్టీ వ్యవహారాలు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పై కావచ్చు విమర్శలు చేయడంలో నాగేంద్ర బాబు ముందుంటాడు. మరి ముందున్న నాగేంద్ర బాబు ఏకంగా ఆ ట్వీట్ని డిలీట్ చేసి ఉంటే సరిపోయేది, కానీ ఆ ట్వీట్ని డిలీట్ చేయకుండా ఏకంగా ట్విట్టర్ అకౌంట్నే డిలీట్ చేశారు. అంటే ట్విట్టర్ అకౌంట్ని డిలీట్ చేయడంతో ఇందులో చాలా సందేహాలను మనం రేకెత్తుతున్నాయి ప్రజలకు. ఎందుకు అంటే ఖచ్చితంగా allu arjun ఉద్దేశించే ఈ ట్వీట్ చేశాడు. ఈ ట్వీట్ను డిలీ ఈ ట్వీట్ చేయడం బాగా వైరల్ కావడంతో ఖచ్చితంగా నాగేంద్ర బాబు అంటే మెగా ఫ్యామిలీలోని చిరంజీవి కావచ్చు, అల్లు అరవింద్ కావచ్చు, లేదంటే మెగా ఫ్యామిలీకి సంబంధించిన ఆ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి నాగేంద్ర బాబు క్లాస్ పీకినట్లు, అందుకే క్లాస్ పీకారు కాబట్టి పూర్తిగా ట్విట్టర్ అకౌంట్ డిలీట్ చేసినట్లు మనకు తెలుస్తుంది. మరి ఏదేమైనప్పటికీ ఏం జరిగిందో మనకి వాళ్ళలో ఎవరన్నా బయటకు వచ్చి చెప్తే కానీ పూర్తి వివరాలు తెలీదు. మరి నిజంగా నాగేంద్ర బాబు చిత్తశుద్ధి రాజకీయాలు చేసి ఉంటే ట్విట్టర్ అకౌంట్ డిలీట్ చేయాల్సిన అవసరం ఉండేది కాదు. మరి allu arjun allu arjun తన మిత్రుడికి మద్దతు తెలపడాన్ని తప్పు పట్టారా, మరి లేకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపడాన్ని తప్పు పట్టారా, లేదంటే ఈ చివరి ట్వీట్ ఏదైతే ఉందో ఆ ట్వీట్ మరి ఎవరిని ఉద్దేశించారు చేశారట్లు ఇంకా ఎవరు బయటకు చెప్పలేదు. అయితే allu arjun వాళ్ళ మిత్రుడికి సపోర్ట్ చేసినప్పుడు పెద్ద ఎత్తున ఫ్యాన్స్ వచ్చారు, allu arjun ఫ్యాన్స్ వచ్చారు, పెద్ద ఎత్తున అల్లు అర్జున్ allu arjun ఫ్యాన్స్ వచ్చి మద్దతు తెలిపారు. మరి మద్దతు తెలపడంతో మరి గందరగోళం కూడా అయిపోయింది. దీంతో allu arjun మళ్ళీ శిల్పారవిపై కూడా కేసు కూడా నమోదైంది. మరి ఇన్ని ఇన్ని నా ఇన్ని రాజకీయ నేపథ్యంలో మరి నాగేంద్రబాబు ట్విట్టర్ అకౌంట్ డిలీట్ చేయడంతో ఖచ్చితంగా పెద్ద ఎత్తున దీని గురించి ప్రధానంగా చర్చ జరుగుతుంది. ఏ విధంగా అంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి allu arjun మద్దతు తెలిపాడు కాబట్టి ఆ ఈ ట్వీట్ చేశాడు అని తెలుస్తుంది. అయితే ఆ ట్వీట్ అనంతరం మళ్ళీ ఆ మళ్ళీ తన అకౌంట్ని ఇగో ఇక్కడ చూసుకోవచ్చు మనం. allu arjun ఫ్యాన్స్ అల్లు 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 ఈ వివాదం కారణంగా ట్విట్టర్ అకౌంట్ డిలీట్ చేసినట్లు తెలుస్తుంది. మరి ఏదేమైనప్పటికీ మరి ఇందుకే చేశారా లేదంటే వేరే విషయాలకు తెలిసా అనేది మనకి పూర్తిగా తెలియాల్సింది. మరి ఏదేమైనప్పటికీ ఆ నాగేంద్రబాబు ట్విట్టర్ అకౌంట్ అయితే పూర్తిగా డిలీట్ చేశారు. మరి డిలీట్ చేయడంతో ముఖ్యంగా allu arjun ఉద్దేశించి ఈ ట్వీట్ చేశాడని జోరుగా ప్రచారం జరిగింది. ప్రచారం జరిగిన తర్వాత ఈ ట్వీట్తో allu arjun మరియు అల్లు ఫ్యామిలీ మరియు మెగా ఫ్యాన్స్ మధ్య వార్ బాగా జరిగింది. అంటే ఎవరైతే అల్లు ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళ మధ్య మెగా ఫ్యాన్స్ మధ్య ఆ ట్విట్టర్ ట్విట్టర్లో కావచ్చు, సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున బాగా వైరల్ అయింది. అంటే allu arjun ఉద్దేశించి ట్వీట్ చేశాడని allu arjun ఫ్యాన్ చెప్తుంటే కాదు, ఆ పార్టీలకు సంబంధించి ఎవరైనా మోసం చేసిన వాళ్ళు ఉంటే అట్లాంటి వాళ్ళని ఉద్దేశించి నాగేంద్ర బాబు ట్వీట్ చేశాడని మెగా ఫ్యాన్స్ సెల్ఫ్ డిఫెన్స్ చేశారు నాగేంద్ర బాబుని. అయితే ఇన్ని ఇంత గందరగోళం నేపథ్యంలో ఎందుకు ట్విట్టర్ అకౌంట్ ఉండడం అని చెప్పేసి భావించారేమో తెలియదు, కానీ ట్విట్టర్ అకౌంట్ అయితే నాగేంద్ర బాబు గారు పూర్తిగా డిలీట్ చేశారు. మరి నాగేంద్ర బాబు ట్విట్టర్ అకౌంట్ డిలీట్ చేయడం మీరు ఎలా చూస్తారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.